జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో ఏదైతే ఉగ్రవాద చర్యలు చేపట్టి అమాయకులైన 26 మంది భారతీయుల్ని చంపారో, చంపి మన భారతదేశ స్త్రీల యొక్క సింధూరాలు తుడిచారో, దానికి భాగంగా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో చెప్పి పాకిస్తాన్ని మన ఉగ్రవాదం లేకుండా చేయాలని పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలతో దాడి చేసి యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో గౌరవ అధ్యక్షులు జనసేన పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు బార్డర్లో ఉన్న ఆర్మీ, నేవీ, అదేవిధంగా వైమానిక దళాలకి, అదేవిధంగా భారతదేశం కోసం అనునిత్యం కష్టపడుతున్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దైవబలం ఉండాలనే సంకల్పంతో మొన్న ఆదివారం అరసవిల్లి, అదేవిధంగా ఈరోజు భారతదేశం మొత్తం మీద వివిధ ప్రఖ్యాతి చెందిన దేవాలయాల్లో త్రివిధ దళాలకు మరియు మన భారతదేశాన్ని ముందు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి దైవబలం చేకూర్చాలనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కురుపాం నియోజకవర్గం చిన్న తిరుపతిగా, ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా పిలువబడిన తోటపల్లి దేవస్థానంలో గౌరవ కురుపాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కటక మల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టి ఈ తోటపల్లి దేవస్థానం యొక్క ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ తోటపల్లి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులు ఎప్పుడు కూడా మన సైనికులకు, అదేవిధంగా త్రివిధ దళాధిపతులకు, అదేవిధంగా నరేంద్ర మోడీకి ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థల పురాణం బట్టి ఈ దేవుడు ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉంటాడు. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దానికి అందరం స్వాగతిస్తూ ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించడం జరిగింది గరుగుబిల్లి మండల పార్టీ వారు కూడా. అదేవిధంగా యుద్ధంలో ఎటువంటి యొక్క అవసరం వచ్చినా సరే ఈ కురుపాం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా స్వచ్ఛందంగా పాల్గొనడానికి కూడా ముందుకు వస్తారు. కానీ పాక్ చర్య ఏదైతే చర్యలు జరిగాయో అయినప్పటికీ వాళ్ళు కవ్వింపు చర్యలు జరుగుతున్నారు. యుద్ధం ఏ సమయంలో వచ్చినా సరే ఖచ్చితంగా ఈ కురుపాం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఈ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తారు. దేశం కోసం పోరాడతామని తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు, అలాగే మా కురుపాం ఇన్ఛార్జ్ కర్రక్ మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సైనికుల కోసం వారికి దైవబలంకి మనోబలంకి ఇవ్వాలని ఈరోజు మన చిన్న తిరుపతి అయినటువంటి తోటపల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మండల నాయకులకి, అలాగే వైస్ చైర్మన్, ఏఎంసీ చైర్మన్ గారికి, అదేవిధంగా మిగతా జన సైనికులకు కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాను.